పొత్తులపై దీర్ఘకాలం సస్పెన్స్ నడిచింది. మొత్తానికి కలిసి పోటీ చేస్తానంటున్నాయి మూడు పార్టీలు. కానీ అంతలోనే కొత్త ట్విస్ట్ తెరపైకొచ్చింది. పవన్ కళ్యాణ్ అసెంబ్లీ కాదు లోక్సభకు వెళ్తాడంటున్నారు. అంటే రాష్ట్రంలో chandrababu, కేంద్రంలో పవన్ కళ్యాణ్. ఈ మార్పును జన సైనికులు ఎలా తీసుకుంటారు? అసెంబ్లీలో అధ్యక్ష అంటారనుకున్న తమ నేత రాష్ట్రాన్ని వదిలి ఢిల్లీకి వెళ్లడాన్ని డైజెస్ట్ చేసుకోగలరా? దీని ప్రభావం వచ్చే ఎన్నికలపై ఎలా ఉంటుంది? కాపు ఓట్లపై ఎలాంటి ఎఫెక్ట్ చూపుతుంది? ఈ అంశంపైనే ఇవాల్టి Chairman's Desk. నిన్నటిదాకా పవన్ అసెంబ్లీకి పోటీ చేస్తారు, అధ్యక్ష అంటారు. ఇది ఆయన అభిమానులు, జన సైనికులు అనుకున్నమాట. పిఠాపురం నుంచో లేక భీమవరం నుంచో పోటీ చేస్తారని కూడా లెక్కలేసుకున్నారు. కానీ ఇప్పుడు మొదలైన కొత్త చర్చ కలకలం రేపుతోంది. పవన్ కళ్యాణ్ అసెంబ్లీని వదులుకుని పార్లమెంటుకు వెళ్తారా? అలా అనుకుంటే అందులో ఉన్న వ్యూహమేంటి? పవన్ కళ్యాణ్ సిల్వర్ స్క్రీన్ మీద పవర్ స్టార్, కానీ పొలిటికల్ స్క్రీన్ మీద పదేళ్లుగా స్ట్రగుల్ చేస్తూనే ఉన్నారు. గత ఎన్నికల్లో గెలవాలని గట్టిగా ప్రయత్నించినా ఆ కల నెరవేరలేదు. పోటీ చేసిన రెండు స్థానాల్లో తాను ఓడిపోయారు. పార్టీ ఘోర పరాజయాన్ని చవిచూస్తుంది. అయినా పట్టు వదలకుండా ఇన్నాళ్లు రాజకీయం చేశారు. ఇప్పుడు ఎవరు అవునన్నా కాదన్నా పవన్ ఓ బలమైన రాజకీయ శక్తి, ఇందులో ఎలాంటి సందేహం లేదు. జగన్ మళ్లీ అధికారంలోకి రాకూడదు, వైసీపీ వ్యతిరేక ఓట్లు చీలకూడదు, ఇదే పవన్ కళ్యాణ్ టార్గెట్. ఆయన పదే పదే చెప్పే అంశం కూడా ఇదే. దీనికోసం పొత్తులు పట్టాలెక్కడానికి తీవ్రంగానే ప్రయత్నించారు. బీజేపీతో పొత్తులో ఉండగానే అకస్మాత్తుగా tdp తో పొత్తు ప్రకటించారు. చివరికి కాస్త ఆలస్యంగా అయినా బీజేపీ కూడా మూడు పార్టీల కూటమిలో భాగమైంది. ఇప్పుడు janasena, బీజేపీ కలిపి ముప్పై అసెంబ్లీ, ఎనిమిది పార్లమెంట్ స్థానాల్లో పోటీ చేస్తే మిగిలిన పదిహేడు లోక్సభ, నూట నలభై ఐదు అసెంబ్లీ స్థానాల్లో tdp బరిలో ఉంటోంది. janasena ఇరవై నాలుగు అసెంబ్లీ, రెండు లోక్సభ స్థానాల్లో బరిలో ఉంటోంది. ఇంతవరకు బాగానే ఉంది. ఇప్పుడు కొత్తగా వినిపిస్తున్న మాటే అనేక ప్రశ్నలకు తావిస్తోంది. పవన్ కళ్యాణ్ లోక్సభ బరిలో ఉండబోతున్నారని, దీనికోసం కాకినాడ స్థానాన్ని కూడా ఎంచుకున్నారని రెండు మూడు రోజులుగా వినిపిస్తోంది. బీజేపీ పెద్దల సూచనతోనే ఈ అడుగులు వేస్తున్నారంటున్నారు. అంటే ఇన్నాళ్లు అనుకున్నట్టు అసెంబ్లీకి కాకుండా లోక్సభకు వెళ్లడంలో వ్యూహం ఏంటనేదే ఇప్పుడు కీలక ప్రశ్న. దీనికి సమర్థనగా అనేక సమాధానాలు చెప్తున్నారు. కేవలం అసెంబ్లీకి పోటీ చేస్తే ఒకచోటే ప్రభావం ఉంటుందని, అదే లోక్సభ బరిలో ఉంటే దాని పరిధిలోని అసెంబ్లీ నియోజకవర్గాలన్నీ ప్రభావితం అవుతాయంటున్నారు. అది కూడా కాకినాడ నుంచి పోటీ చేస్తే కూటమి ఎక్కువ ఆశలు పెట్టుకున్న గోదావరి జిల్లాల్లో మెజార్టీ సీట్లు గెలవచ్చంటున్నారు. అంటే కూటమి ఉమ్మడి ప్రయోజనాల కోసమే పవన్ కళ్యాణ్ లోక్సభ బరిలో ఉండబోతున్నారని చెప్తున్నారు. ఇదొక్కటే కాదు, పవన్ లోక్సభకు మరో కారణం కూడా చెప్తున్నారు. కేంద్రంలో మరోసారి బీజేపీ ప్రభుత్వమే ఏర్పడుతుందని, పవన్ కళ్యాణ్ కు కేంద్ర మంత్రి పదవి ఆఫర్ చేశారన్న ప్రచారం కూడా ఉంది.
అందుకోసమే లోక్సభ బరిలో ఉంటారని చెప్తున్నారు. అంటే రాష్ట్రంలో రాజకీయాలు chandrababu చూసుకుంటే కేంద్రంలో మంత్రిగా పవన్ కళ్యాణ్ కు గౌరవప్రదమైన పదవి దక్కుతుందన్నమాట. ఇంతవరకు బాగానే ఉంది. కానీ జనసేనపై ఇది చూపించే ప్రభావం ఎంత? కాపు ఓట్లపై ఎలాంటి టర్న్ చూపుతుంది? వచ్చే ఎన్నికలపై ఎలాంటి ఎఫెక్ట్ ఉంటుందనేది అసలు ప్రశ్న. సూటిగా చెప్పాలంటే పవన్ రాష్ట్రాన్ని వదిలి లోక్సభకు వెళ్లడం నెగిటివ్ ఇంపాక్ట్ ఉండే నిర్ణయం. పార్టీని, కేడర్ను గాలి కొదిలేసి వెళ్లారనే రాంగ్ మెసేజ్ వెళ్తుంది. నిజానికి కేంద్రంలోనే పదవి తీసుకోవాలి అంటే అసెంబ్లీకి గెలిచినా ఆ తర్వాత కావాలంటే రాజ్యసభకు వెళ్ళొచ్చు. అప్పుడు కావాలంటే కేంద్ర మంత్రి అయ్యే అవకాశం ఉంటుంది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో లోక్సభకు వెళ్లే ఆలోచన ఓ ప్రాంతీయ పార్టీ నేతకు సరైన నిర్ణయం కాదు. ఎందుకంటే ప్రాంతీయ పార్టీకు అసలు సిసలైన ప్లే గ్రౌండ్ సొంత రాష్ట్రం మాత్రమే. గెలిచినా ఓడినా ఇక్కడే సాధించాలి, పడినా లేచినా చివరికి ఇక్కడే నిరూపించుకోవాలి. ఇక్కడ పునాదులు బలోపేతం చేసుకుని అవకాశం ఉంటే ఆ తర్వాత ఢిల్లీలో రెపరెపలాడాలి. ఇంట గెలిచి రచ్చగెలవాలి తప్ప ఇక్కడ పార్టీని బలోపేతం చెయ్యకుండా ఎక్కడో ఢిల్లీకి పరిమితం అవుతానంటే ప్రయోజనం ఉంటుందా? ఇంతకాలం జన సైనికుల్లో తమ నేత సీఎం అవుతాడనుకున్నారు. ఇప్పుడు ఆ ఛాన్స్ లేకపోయినా రాష్ట్రంలో ఉంటే కనీసం డిప్యూటీ సీఎం అయినా అవుతాడని హోప్ ఉండేది. ఎప్పుడెప్పుడు అసెంబ్లీలో అధ్యక్ష అంటూ తమ అధినేత నిలబడతారని భావిస్తే tdp కి రాష్ట్రాన్ని వదిలిపెట్టి పవన్ కళ్యాణ్ ఢిల్లీకి పరిమితం కావడాన్ని డైజెస్ట్ చేసుకోగలరా? జన సైనికులు పవన్ నేతృత్వంలో ఏపీని తమ రాజకీయ క్షేత్రంగా భావిస్తున్నారు. పదేళ్ల ఎదురుచూపుల తర్వాత ఇప్పుడు తమకు అవకాశం దక్కుతుందని ఆశపడుతున్నారు. ఇప్పుడు అకస్మాత్తుగా తమ నేత అసెంబ్లీ కాకుండా ఢిల్లీ దారి పడితే జన సైనికుల్లో అసంతృప్తి రాదా? నిజానికి janasena మొదటి జాబితాలో పవన్ పేరు లేకపోవడమే జన సైనికులకు మింగుడు పడలేదు. tdp నుంచి chandrababu నియోజకవర్గాన్ని ప్రకటించినప్పుడు janasena నుంచి కనీసం అధినాయకుడి సీటు కూడా ఫైనల్ చేసుకోలేకపోవడం జన సైనికుల్ని నిరాశపరిచింది. రెండో జాబితాలో అయినా పక్కాగా ఉంటుందని భావించారు. కానీ ఢిల్లీ పర్యటన తర్వాత అనూహ్యంగా ఈ ట్విస్ట్ ఇచ్చారు. కాపులు తమ వెంటే ఉంటారని పవన్ కళ్యాణ్ భావిస్తున్నప్పటికీ నిజానికి కీలకమైన కాపు నేతలు కొందరు ఇప్పటికే పవన్ కు దూరంగా ఉన్నారు. సపోర్ట్ చేసే కాపుల్లో కూడా ఆయన రాష్ట్రాన్ని పక్కన పెట్టి లోక్సభకు పోటీ చేసినా అదే రకంగా ఉంటారా? ఇప్పుడు ఈ స్టెప్ తో కాపుల్లో డైలమా రాదా అనేది మరో ప్రశ్న. పవన్ ను ఢిల్లీకి పంపి అక్కడ పదవిచ్చి రాష్ట్ర రాజకీయాల్ని బాబు నేతృత్వంలో నడిపిస్తే కూటమి మరింత బలపడుతుందనేది బీజేపీ వ్యూహం కావచ్చు. కానీ పవన్ రాష్ట్రాన్ని వదిలిపెట్టి కేంద్రం వైపు దృష్టి పెడితే అది తమ పార్టీకి ఇబ్బందికరంగా మారుతుందన్న భయం janasena నేతల్లో ఉంది. పవన్ ఏకంగా ఏపీ ఫీల్డ్ను వదిలేసి వెళ్లిపోయాడని, రాష్ట్రాన్ని పార్టీని వదిలేశాడన్న సంకేతాలు ఆ పార్టీకి నష్టం చేకూరుస్తాయి. మొదటి ఎన్నికల్లో పోటీ చేయలేదు, రెండో ఎన్నికల్లో పోటీ చేసినా ఫలితం రాలేదు, మూడో ఎన్నికల్లో పోటీకి ముందే ఇలాంటి సంకేతాలిస్తే నష్టమే ఎక్కువ.
janasena బలపడిందని, ఈ ఎన్నికల్లో కీలక పాత్ర పోషిస్తోందని జన సైనికులు నమ్ముతున్నారు. ఇలాంటి సమయంలో ఈ ఎన్నికల తర్వాత తమ అధినేత రాష్ట్రంలో ఉండరని అసెంబ్లీ ఎన్నికలకు ముందే స్పష్టమైతే దాని ప్రభావం ఖచ్చితంగా ఉంటుందనే చెప్పాలి. రాజకీయాలు పరస్పర లాభాల ఆధారంగానే పనిచేస్తాయి. ఏ పార్టీ అయినా మరో పార్టీతో కలిసి నడుస్తోంది అంటే దాని వెనుక ఎన్నో లెక్కలుంటాయి. అవసరమో అవకాశమో మరొకటో, లాభం కోసమో నష్ట నివారణ కోసమో రాజకీయ పార్టీల వ్యూహాలు ఉంటాయి. ఇందులో తప్పు కూడా లేదు. నేటి రాజకీయాల్లో ఇది భాగమే. ఇప్పుడు ఏపీలో పొత్తులు కూడా దీనికి అతీతమేమీ కాదు. కానీ దీని ఫలితం కొందరికి ఎక్కువ లాభం కలిగిస్తుందని, కొందరికి నష్టం కలిగిస్తుందనిపిస్తే ప్రశ్నలు తలెత్తడం సహజం. janasena అనేక ఆటుపోట్లు ఎదుర్కొన్న పార్టీ. ఇప్పటికే సీట్ల సర్దుబాటు ఆ పార్టీ కేడర్ను డిసప్పాయింట్ చేసి ఉంటుంది. janasena బలంపై ఆధారపడే tdp అధికారంపై ఆశలు పెంచుకుందని జన సైనికులు అనుకుంటున్నారు. అలాంటిది తమ పార్టీకి పట్టుమని ముప్పై సీట్లు కూడా ఇవ్వకపోవడం జన సైనికులకు చాలా అసంతృప్తిని మిగిల్చింది. అంతేకాదు, బాబు సీఎం అవుతారని గతంలో లోకేష్ చెప్పడము అంతే అసంతృప్తిని కలిగించుంటుంది. ఎందుకంటే ఏ పార్టీ కేడర్కైనా తమ పార్టీ గెలవాలని, అధికారంలోకి రావాలని ఉంటుంది. తమ కష్టమంతా, తమ శ్రమంతా మరొకరిని అధికారంలోకి తీసుకురావడానికే అనుకోరు. కానీ ఇలాంటి వాదనలు వచ్చినప్పుడల్లా ఆఖరికి నేనే గెలవలేదు, మీరు ఎవరినీ గెలిపించలేదు, ఇంకెలా ఎక్కువ ఆశపడతారనే ధోరణిలో ప్రశ్నిస్తారు. సీఎం సీఎం అనగానే సరిపోదు, ఓటెయ్యాలి, గెలిపించాలని కూడా అంటారు. janasena అధినేత మాటల్ని జన సైనికులు ఎలా తీసుకున్నారనేది తెలీదు. ఉత్తేజపరచడానికి పనికొచ్చాయా లేక నెగిటివ్గా తీసుకున్నారో చెప్పలేం. అయితే ఇప్పటికే జనసేనకు కేవలం ఇరవై నాలుగు సీట్లే ఇచ్చారన్న ఆవేదన కాపు సామాజిక వర్గంలో ఉంది. ఓ దశలో మూడొంతులు ఇవ్వాలనే వాదనలు వినిపించాయి. యాభై అరవై సీట్లు ఇవ్వకపోతే అది పొత్తే కాదన్న వాళ్లు ఉన్నారు. అయితే సీట్ల విషయంలో పవన్ కళ్యాణ్ బహుశా స్పష్టంగానే ఉండొచ్చు. ఎక్కువ సీట్లు తీసుకుని ఓడిపోయే కంటే తక్కువ సీట్లు తీసుకుని వీలైనన్ని గెలవడం ముఖ్యమని భావించుండొచ్చు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ కు అశేష అభిమానులున్నా, janasena పార్టీకి చాలా చోట్ల కార్యకర్తలున్నా లీడర్లు లేరు, అభ్యర్థులు లేరు, గ్రామ స్థాయిలో కమిటీలు లేవు. పదేళ్ల క్రితం పార్టీ పెట్టినా నేతల్ని మాత్రం తయారు చెయ్యలేదు. ఇరవై నాలుగు మంది అభ్యర్థుల్లో కూడా కొత్తగా పార్టీలో చేరిన వారికే ఇస్తున్న పరిస్థితి ఉంది. కానీ పార్టీ నేతలు, కేడర్కు మాత్రం తమ పార్టీకి ప్రాధాన్యత దక్కాలనే ఉంటుంది. ఇలాంటి తరుణంలో కనీసం ఇక్కడే ఉండి ఎన్నికల తర్వాతైనా ఓ ప్రాంతీయ పార్టీ అధినేతగా తమ పార్టీ బలోపేతానికి కృషి చెయ్యాల్సి ఉంటుంది. కానీ అది వదిలేసి లోక్సభకు వెళితే జన సైనికుల్లో అసంతృప్తి పెరగదా? పవన్ కళ్యాణ్ హీరోగా తిరుగులేని వ్యక్తి. ఆయనకు ప్రాంతాలకు, కులాలకు అతీతంగా అభిమానులున్నారు. నిజాయితీగా ఉన్న రాజకీయ నాయకుడిగా, జనానికి మేలు చేయడానికి ఆవేశపడే నేతగా, సమాజం కోసం తపించే వ్యక్తిగా పవన్ కళ్యాణ్ కు గుర్తింపు ఉంది. పవన్ కళ్యాణ్ రాజకీయాల్లోకి రావడమే దూకుడుగా వచ్చారు. ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీపై కత్తులు దూసి సంచలనంగా మారారు.
ఏనాటికైనా ఓ రాజకీయ నాయకుడిగా ఎదుగుతాడు అనిపించుకున్నాడు. కానీ ఆ తర్వాత మూడు సార్లు ఎన్నికలయ్యాయి. ఈలోపు పవన్ కళ్యాణ్ పార్టీ పెట్టారు. ఓసారి tdp ని అధికారంలోకి తెచ్చారు. ఓసారి ఎన్నికల్లో పోటీ కూడా చేశారు. కానీ లక్ష్యానికి ఆమడ దూరంలోనే మిగిలిపోయారు. కనీసం ఈ ఎన్నికల్లో అయినా గతానికి భిన్నంగా ఫలితం ఉండేలా జాగ్రత్తలు తీసుకోవాలి కదా. పవన్ కళ్యాణ్ tdp ని అధికారంలోకి తీసుకురావడానికే పనిచేస్తున్నారని, బాబును సీఎం చేయడానికి పవన్ కళ్యాణ్ పాలిటిక్స్ చేస్తున్నారన్న విమర్శ చాలా కాలంగా ఉంది. ఒంటరిగా పోటీ చేస్తే నష్టమే అన్న విషయం tdp, janasena, బీజేపీలకు బాగా తెలుసు. నిజానికి గతంలో కూడా తెలుగుదేశం పార్టీ ఏదో ఓ పార్టీతో పొత్తు పెట్టుకున్నప్పుడే అధికారంలోకి వచ్చింది. ఆ లెక్కను చూస్తే ఇప్పుడు tdp ని అధికారంలోకి తీసుకురావడానికే పవన్ కళ్యాణ్ కష్టపడుతున్నాడన్న విమర్శలు రావడం సహజం. వైసీపీ కూడా ఆయన్ను chandrababu దత్తపుత్రుడని కార్నర్ చేస్తోంది. సొంత పక్షంలో కూడా దీనిపై సందేహాలు ఉండొచ్చు. వైసీపీ మళ్లీ వస్తే రాష్ట్రం అధపాతాళానికి వెళుతుందని ప్రచారం చేస్తున్న పవన్ కళ్యాణ్ తాను వైసీపీని ఒంటరిగా ఓడించే ఛాన్స్ లేదు కాబట్టి గతంలో గత ఎన్నికల్లో మూడు పార్టీల ఓట్లు చేరడం వల్లనే వైసీపీ లాభపడిందనే అంచనాతో ఇప్పుడు పొత్తు వైపు డ్రైవ్ చేశారు. ఆ మేరకు సఫలమయ్యారు. రాష్ట్ర ప్రయోజనాల కోసమే తన రాజకీయాలని కన్విన్స్ చేసే ప్రయత్నం చేస్తారు పవన్. మరి జనం, జన సైనికులు కన్విన్స్ అయ్యారా లేదా అనేది ఎన్నికల ఫలితాలు తెలుస్తాయి. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో tdp బీజేపీతో కలిసి ప్రజల కోసమే పనిచేశారని, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా తగ్గే ఉన్నామని, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మాత్రం ఇక తగ్గేది ఉండదని గతంలో పవన్ కళ్యాణ్ అన్నారు. కానీ రెండు వేల ఇరవై నాలుగులో గతం కంటే భిన్నంగా చేస్తోందేంటి? గతంలో janasena ఒంటరిగా అధికారంలోకి రావడం అన్న పాయింట్ ని మూడో ఆప్షన్ గా చెప్పుకున్న జనసేనాని ఇప్పుడు లీడ్ రోల్ నుండి పక్కకు జరిగి క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా మిగిలిపోయేలా తనకు తాను పరిమితులు విధించుకోవడం ఎందుకు అన్న ప్రశ్నలు జన సైనికుల్లో వస్తే ఆశ్చర్యపడాల్సిందేమీ లేదు. పవన్ కళ్యాణ్ రెండు వేల పద్నాలుగులో tdp బీజేపీలకు మద్దతిచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో tdp కి మద్దతు విరమించుకుని బీజేపీ బద్ధ శత్రువు, విధానపరంగా శత్రువైన లెఫ్ట్ పార్టీలతో బీఎస్పీతో పొత్తు పెట్టుకున్నారు. ఆ ఎన్నికలు అవగానే మళ్లీ బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు. ఇప్పుడు బీజేపీ tdp తో పొత్తులో ఉన్నారు. అయితే వివిధ సందర్భాల్లో పవన్ కళ్యాణ్ రకరకాలుగా మాట్లాడిన వీడియోలు ఇప్పుడు వైరల్ చేస్తున్నారు. బాబు గురించి అన్న మాటలు, మోడీపై చేసిన విమర్శలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ఇవి ప్రతిపక్షాలకు అస్త్రంగా మారుతున్నాయి. జన సైనికుల్లో అయోమయం క్రియేట్ చేస్తున్నాయి. అయితే రాజకీయాల్లో శాశ్వత మిత్రులు, శత్రువులు ఉండరు. అప్పటి సమీకరణాలను బట్టి ఎవరు ఎవరినైనా విమర్శించొచ్చు. అయితే ఈ గందరగోళాలకు తోడు ఇప్పుడు ఎంపీగా వెళతారన్న మరో ప్రచారం జన సైనికుల్ని తీవ్రంగా డిస్టర్బ్ చేస్తోంది. ఇప్పటికైతే ఈ విషయాన్ని అధికారికంగా చెప్పలేదు. ఇవన్నీ గాల్లో వినిపించే మాటలే. కానీ ఇదే గనక నిజమైతే పార్టీకి నిజంగా నష్టమే కలిగిస్తుంది. ఏ రాజకీయ పార్టీకైనా పొత్తులు, స్నేహాలు సమయానికి తగ్గట్టు రాజకీయ ప్రయోజనాల కోసం అవసరమయ్యే విషయాలు అంతే తప్ప అవే మొదటి ప్రాధాన్యం కాదు. ప్రజల్లోకి వెళ్లడం, పార్టీ బలోపేతం కావడం, భవిష్యత్తు కోసం వ్యూహాలు రచించడం మొదటి ప్రాధాన్యంగా ఉండాలి. కానీ జనసేనాని తన ప్రయోజనాలు పణంగా పెట్టి మరీ త్యాగాలకు సిద్ధపడి చేసే రాజకీయాలతో ఒరిగేదేంటి? ఎట్టకేలకు tdp, బీజేపీ, janasena మధ్య పొత్తులు కుదిరాయి. సీట్లు సర్దుబాటు కూడా చేసుకోగలిగారు. బీజేపీ మూడు వందల డెబ్బై టార్గెట్తో ఉంది. ఎన్డీఏ కూటమి నాలుగు వందల లక్ష్యంగా ముందుకెళ్తోంది. దాంట్లో భాగంగానే అన్ని అవసరాలను బేరీజు వేసుకుని tdp తో ఏపీలో పొత్తు పెట్టుకుంది. ఇరు పక్షాలకు ఎవరి అవసరాలు వారుకున్నాయి. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో tdp, బీజేపీ, janasena కలిసి పోటీ చేసి సునాయాసంగా అధికారాన్ని కైవసం చేసుకున్నాయి. janasena తన అభ్యర్థుల్ని బరిలోకి దించకుండా tdp, బీజేపీకి మద్దతిచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో విడివిడిగా పోటీ చేసి ఘోరంగా దెబ్బతిన్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో tdp కి ముప్పై తొమ్మిది పాయింట్ ఒకటి ఎనిమిది శాతం ఓట్లు, జనసేనకు ఆరు పాయింట్ ఎనిమిది శాతం ఓట్లు, బీజేపీకి ఒక్క శాతం లోపే ఓట్లొచ్చాయి. అంటే గత ఎన్నికల్లో ఆరు పాయింట్ ఎనిమిది శాతం ఓట్లు సాధించింది janasena. ఈ అంకెలన్నీ చూసిన తర్వాత విడిగా పోటీ చేసి నష్టపోయామన్న అభిప్రాయం tdp జనసేనలో ఉండడం సహజం. ఇప్పుడు ఆ రకంగా ఓట్లు చీలకుండా చేయాలనే పొత్తు పట్టాలెక్కించారు. పైగా ఇప్పుడు జనసేనకు గత ఎన్నికలతో పోలిస్తే బలం బాగా పెరుగుండొచ్చు. ఈ లెక్కను చూస్తే పొత్తులో పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా కీలకం. ఒకవేళ tdp అధికారంలోకి వస్తే అందులో పవన్ కళ్యాణ్ ద్వారా వచ్చే ఓట్లే కీలకమవుతాయి. ఇక బీజేపీ సంగతి చూస్తే ఉత్తరాదిన ఈశాన్య రాష్ట్రాల్లో బీజేపీ గాలి వీస్తున్నా దక్షిణాదిన తమిళనాడు, ఏపీ, కేరళ లాంటి చోట్ల బీజేపీకి ఎంట్రీ కూడా లేదు. అలాంటప్పుడు ఇక్కడ బలపడాలంటే బీజేపీ వ్యూహాత్మకంగా వ్యవహరించాల్సి ఉంటుంది. అందుకే పవన్ కళ్యాణ్తో పొత్తు కొనసాగిస్తూనే ఉన్నారు. పదేళ్ల పాటు జనసేనను నడిపిస్తున్న జనసేనాని కూడా ఓటు చీలకుండా చూస్తానని పదే పదే చెప్తూ వచ్చారు. ఇందులో భాగంగా బీజేపీతో పొత్తులో ఉండే tdp తో సడన్ గా పొత్తు ప్రకటించేశారు. chandrababu జైల్లో ఉన్న ఆ సమయంలో పవన్ కళ్యాణ్ చొరవ tdp శ్రేణులు అంతులేని ఉత్సాహాన్నిచ్చిన మాట వాస్తవం. అయితే బీజేపీ మాత్రం పొత్తులపై తేల్చడానికి చాలా టైం తీసుకుంది. ఇప్పుడు బీజేపీ ఆరు అసెంబ్లీ, ఆరు లోక్సభ స్థానాలకు పోటీలో ఉండనుంది. పవన్ కళ్యాణ్తో పొత్తు ద్వారా ఏపీలో అధికారం వైపు బీజేపీ అడుగులేస్తోంది. అదే సమయంలో పవన్ కళ్యాణ్ ఎంపీగా పోటీ చేయించి కేంద్రంలోకి తీసుకుంటుందనేది లేటెస్టుగా వినిపిస్తున్నమాట. నిజానికి బీజేపీకి గత అసెంబ్లీ ఎన్నికల్లో నోటా కంటే తక్కువ ఓట్లు పడ్డాయి. కానీ ఇప్పుడు బీజేపీ పోటీ చేసే లోక్సభ, అసెంబ్లీ స్థానాల్లో tdp, janasena ఓట్లు కూడా బీజేపీకి పడతాయి. బీజేపీ సున్నా సీట్లలో ఉంది కాబట్టి ఎన్ని వచ్చినా లాభమే. టార్గెట్ మూడు వందల డెబ్బైలో ఈ సీట్లు తోడవుతాయి. అంటే వచ్చే ఎన్నికల్లో పొత్తు ద్వారా బీజేపీ, tdp లాభపడే అవకాశాలున్నాయి. అదే సమయంలో జనసేనకు కూడా తగిన ప్రాధాన్యం దక్కుతుందని, తమ నేతకు కీలక పదవి దక్కుతుందని జన సైనికులు భావించడం కూడా సహజమే. అలాంటప్పుడు ఇందులో తమ పార్టీకి దక్కేదేమిటన్న ప్రశ్నలు జన సైనికుల్లో రాదా?
ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు ఎన్నికల్లో నష్టం కలిగించవా? ఆల్రెడీ జన సైనికుల్లో కొన్ని ప్రశ్నలు ఉన్నాయి. వాటి గురించి ప్రశ్నించకుండా తన వెనక నడవాలని పవన్ కళ్యాణ్ కోరుకుంటారు. తాము ఎవరికో పల్లకీ మోస్తున్నామన్న భావన బీసీలు లేదా కాపుల్లో ఎప్పటినుంచో ఉంది. ఇప్పటికే కాపులు రకరకాల వర్గాలుగా విడిపోయారు. వీరిలో ఇప్పుడు పవన్ కళ్యాణ్ లోక్సభ వైపు అడుగులేస్తే కొత్త సందేహాలు రావడం ఖాయం. ఎందుకంటే ఎన్ని చెప్పుకున్నా పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్లో ఓ ప్రాంతీయ పార్టీ నేత. ఆయన పునాదులు ఏపీలోనే బలపడాలి. అదే ఆయన రాజకీయ భవితవ్యాన్ని నిలబెడుతుంది. అదే ఆయన లక్ష్యానికి చేరువ చేస్తుంది. పొత్తంటే తాను తనతో కలిసిన వాళ్లను కూడా నిలబెట్టడం, అందరూ కలిసి బలపట్టం, అప్పుడే అది సమంజసం అనిపించుకుంటుంది, సరైన వ్యూహమవుతుంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏపీలో నిలదొక్కున్న తర్వాత మరింత ముందుకు చూడడంలో తప్పులేదు. ఎన్నికల తర్వాత కూడా ఆ నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. రాజ్యసభకు వెళ్లొచ్చు, అప్పుడు కూడా కేంద్రంలో మంత్రి కావచ్చు. కానీ పదేళ్లలో పార్టీని కింది స్థాయి నుంచి నిర్మించడంలో వెనకబట్టమే కాకుండా ఇప్పుడు ఎన్నికలకు ముందే లోక్సభకు పోటీ చేస్తానని, రాష్ట్రాన్ని వదిలి ఢిల్లీకి వెళ్తానని పవన్ కళ్యాణ్ చెప్తే ఇక్కడ పార్టీ పరిస్థితి ఏంటి? ఇంతకాలం చెప్పిన రాష్ట్ర ప్రయోజనాల మాటేంటి? రేపటి రోజున సమస్య వస్తే ఎవరికి చెప్పుకోవాలి? కొత్త ఆశలతో ఆయన వెనక నడుస్తున్న వారిలో డైలమా వస్తుంది, ఎంతో కన్ఫ్యూజన్ క్రియేట్ అవుతుంది. తాము ఏ దిశలో వెళ్తున్నామో తెలియని అయోమయంలో పడతారు. ఇది ఆ పార్టీకి వచ్చే ఎన్నికల్లో నష్టాన్ని కలిగించే అవకాశాలే ఎక్కువ. ఇది ఈ వారం Chairman's Desk. వచ్చే వారం మరో అంశంతో కలుద్దాం. నమస్తే.